వస్త్రాలపై జీఎస్టీ పన్నును నిరసిస్తూ వస్త్ర దుకాణాల వ్యాపారులు చేపట్టిన బంద్ కడప జిల్లాలో ప్రశాంతంగా జరుగుతోంది. జిల్లాలో దాదాపు పదివేల బట్టల షాపులను మూసేశారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే దుస్తులపై జీఎస్టీని పన్ను ఉపసంహరించుకోవాలని కోరుతున్నారు వ్యాపారులు. పన్ను రద్దు చేయకుంటే కొనుగోలుదారులపై భారం పడి వ్యాపారులు తగ్గిపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చినటువంటి జీఎస్టీ ట్యాక్స్ను మినహాయించాలని డిమాండ్ చేస్తూ కడప జిల్లా వ్యాప్తంగా వస్త్ర వ్యాపారులు గత రెండు రోజులుగా నిరసనలు చేపట్టారు. కడప జిల్లా కేంద్రమైనటువంటి జిల్లా వస్త్ర వ్యాపారుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కడప నగరంలో భారీ ర్యాలీ నిర్వహించడంతో పాటు కలెక్టరేట్ ఎదుట తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. వస్త్రాలపై జీఎస్టీ ట్యాక్స్ను అమలు చేయడం ద్వారా తాము తీవ్రంగా నష్టపోతామంటున్నారు. జీఎస్టీ అమలుపై మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నాయి?
సార్, ఈరోజు జీఎస్టీ వలన ట్రాన్స్పోర్ట్లో జీఎస్టీ నెంబర్ వచ్చినంత వరకు ట్రాన్స్పోర్ట్లో కట్టాలు చేసుకోరు. ఇంతకుముందు ఎటువంటి టిన్ నెంబర్ లేకుండా ఎటువంటి వస్త్రాలకు లేదు కాబట్టి డైరెక్ట్ బుక్ చేసుకుని చిన్న చిన్న వ్యాపారస్తులు బతుకుతున్నారు. ఈరోజు జీఎస్టీ అమలు అయితే కనుక ఒక ఆడిటర్ను పెట్టుకొని మూడు సార్లు రిటర్న్ చూపించాలి. చిన్న వ్యాపారస్తులు అటు పెద్ద వ్యాపారస్తులు కానీ చూపించలేరు. ఈరోజు భారతదేశంలో ఎప్పుడు స్వతంత్రం వచ్చిన నుంచి ట్యాక్స్ లేదు. అటువంటి దాన్ని ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ ట్యాక్స్ వేయడం వలన వస్త్రాల వ్యాపారం పూర్తిగా నష్టపోతున్నారు. ఈరోజు భారతదేశం లెవెల్లో సూరత్, అహ్మదాబాదు, బాంబే అటువంటి రాష్ట్రాల్లో ఇరవై మూడు రోజుల నుంచి బంద్ పూర్తిగా ఉంది. అది వాళ్ళకి మద్దతుగా ఈరోజు మేము కడప జిల్లా నుంచి పూర్తిగా మద్దతు బంద్ను మద్దతు చేస్తున్నాము. అలాగే కలకత్తా, పశ్చిమ బెంగాల్లో అక్కడ జీఎస్టీ అమలు విధానాన్ని ఆ ప్రభుత్వం వ్యతిరేకించింది. ఇక్కడ కానీ రాష్ట్ర ప్రభుత్వము ఈ జీఎస్టీని అమలు కాకుండా చూసే బాధ్యత ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉంది. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు దీన్ని కన్నా రద్దు చేయకపోతే కన్నా గత ప్రభుత్వాల మాదిరిగా ఆయన కులదేశాన్ని కానీ వస్త్ర వ్యాపారులు భారతదేశం వైపు అంతా ముందు చూస్తాం. ఎందుకంటే వ్యాపారం తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాం. ఈరోజు భారతదేశంలో ప్రధాని గారు మా అందరి మీద జీఎస్టీ విధించడం వలన భారతదేశం గాంధీ గారు స్వతంత్రం వచ్చినటువంటి నుంచి ఇంతవరకు చరిత్రలో ఎటువంటి వస్త్రాలపై ఎప్పుడు లేదు. ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులు బతికేదానికి పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ తోడు కార్మికులు పెట్టుకొని మేము ఇక్కడ జీవనోపాధి కల్పిస్తున్నాము.
పన్ను విధానం దేశవ్యాప్తంగా అమలు చేయడం ద్వారా వ్యాపార రంగంతో ఆర్థిక రంగం అభివృద్ధి చెందిందని కేంద్రం ఇది అమల్లోకి తీసుకొస్తుంది. మీకెందుకు అభ్యంతరం?
మాకంటే ఇప్పుడు ఏం పరిస్థితి వచ్చిందంటే ఇండియా పూర్తిగా బంద్లో ఉంది. అందరూ బంద్ చేయాలని జీఎస్టీ నుంచి మా క్లాత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ స్టేట్ నుంచి సెంట్రల్ నుంచి మాకు వినతి పత్రం వచ్చింది. జీ దీనివల్ల బీదవాడు ఎక్కడ సూరత్ పోలేడు, రాజస్థాన్ అహ్మదాబాద్ పోలేడు, కలకత్తాకు పోలేడు. కలకత్తాలో బిల్లు రూపం వితౌట్ లెక్క తీసుకొని పోవాలా, డబ్బు సొత్తు కొనాలా, బట్టలు కొనాలా, డైరెక్ట్ తెచ్చుకుంటాను మేము. ఇప్పుడు అవి లేదు. కలకత్తాలో అటు బిల్లు లేదు, అటు టిన్ నెంబర్ లేదు, అటు పాన్ కార్డు లేదు, ట్యాక్స్ లేదు. డైరెక్ట్ పోవడం, డబ్బులు తీసుకొని కట్టుకొని కట్టా చేసుకుని బీద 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 ఇళ్ళలో డ్వాక్రా గ్రూపులు, బండ్ల వ్యాపారస్తులు, చాలా బీదరికం ఉండే వాళ్ళంతా వ్యాపారం చేసే వాళ్ళు పూర్తిగా జిఎస్టీ వలన ఒక అకౌంట్ పెట్టుకోవాలా, ఆడిట్ని పెట్టుకోవాలా, ఇవన్నీ చదువు రాని వాడు ఏం చేస్తాడు, అమ్మకం సాధిస్తాడు. దీనివల్ల నష్టపోతుంది.
ఒకే పన్ను విధానం పూర్తి స్థాయిలో అమలు కాకపోయినటువంటి పరిస్థితుల్లో వస్త్ర వ్యాపారులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ విధానాన్ని అమలు చేసే ఉద్దేశం రద్దు చేసుకోకపోతే తమ మద్దతును ఉపసంహరించుకుంటామని, రా రాబోయే ఎలక్షన్లలో వీరికి తగిన గుణపాఠం చెప్తామని వ్యాపారస్తులు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ చాంద్.